పోలింగ్ సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు హ్యాకింగ్కు గురవుతున్నాయని టెస్లా స్పేస్ ఎక్స్ అధిపతి ఎలాన్ మస్క్ ఆందోళన వ్యక్తం చేశారు ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంలను తొలగిస్తే హ్యాకింగ్ ను నివారించొచ్చని సూచించారు అమెరికా నియంత్రణలోని ప్యూర్టో రికోలో ఇటీవల జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తొలగించాలన్న ఆయన వీటిని వ్యక్తులు లేదా ఏఐ సాయంతో హ్యాక్ చేసే ప్రమాదం ఉందని పేర్కొన్నారు ఇది దేశానికి నష్టాన్ని కలిగిస్తుందని మస్క్ ఎక్స్లో పోస్ట్ చేశారు రికోలో ఇటీవల తలెత్తిన ఎన్నికల వివాదాల కారణంగా అక్కడి అధికారులు ఈవీఎంల భద్రతపై దృష్టి సారించారు అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ సమీప బంధువు రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ కూడా ప్యూర్టో రికోలో నిర్వహించిన ప్రైమరీ ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలు చోటు చేసుకున్నాయని తెలిపారు ప్రైపేర్ ట్రైల్ ఉండటం వల్లే సమస్యను గుర్తించగలిగామని లేదంటే ఏం జరిగేదోనని ఆందోళన వ్యక్తం చేశారు ఈ సమస్యలను నిర్వహించడానికి పేపర్ బ్యాలెట్లను తిరిగి తీసుకురావాలని అలా చేస్తే ప్రతి ఓటు లెక్కించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు